హాయ్ హలో అందరికీ, welcome to my channel అమ్మ videos double eight double eight. ఈరోజు మన recipe వచ్చేసి దబ్బ కర్రీ. ఈ దబ్బ కూర అనేది ముక్క మెత్తగా వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము, అది కూడా గ్రేవీతో. చూ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి కాబట్టి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ముందుగా కళాయి పెట్టుకొని దాంట్లోకి రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు అది కూడా కొంచెం వేసుకొని ఒక చిన్న కప్పుతో అయితే సరిపోతుందండి. ఎందుకంటే అది దబ్బని ముక్కలు కోసి అది మొత్తం ఉడికేబట్టికి చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఒక చిన్న కప్పుతో ఉల్లిపాయ పేస్ట్ అనేది సరిపోద్ది. ఇంకా మూడు పచ్చిమిరపకాయలని కూడా చిలుకలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం కాసేపు వేగుతాయి కదా, పచ్చివాసన పోయినాక చిటికెడు సాల్టు ఇంకా పసుపు వేసి మగ్గనిద్దాము. ఈలోపు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా ఎంత చిన్నగా కట్ చేస్తే అంత మంచిది. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు చిన్న మీడియం సైజులో ఉన్నాయి. రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. దబ్బ నేను పసుపు కల్లుప్పు వేసుకొని ఉడకపెట్టుకున్నాను. పావు గంట సేపు ఉడకపెట్టుకుంటే సరిపోద్ది, మెత్తగా ఉడికిద్ది. ఉడికిన తర్వాత పక్కకు తీసుకున్న తర్వాత కూడా ఇంకో రెండు సార్లు మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఈ గ్రేవీకి సంబంధించి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం దగ్గరికి బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ముక్కలను వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇంకో రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాము. మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఈ కూరని నిమ్మున్న వాళ్ళు ఇంకా ఆస్మా ఉన్న వాళ్ళు ఎక్కువగా తింటారంట. నాకు కూడా తెలీదు, మా అమ్మ చెప్పింది. మొత్తము బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు మూడు సార్లుగా కలుపుతూ మొత్తం కూర కలిసే విధంగా బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ కూర ఇంకా టమాటా ఉల్లిపాయ మొత్తం పూర్తిగా కలిసిపోయేలాగా ఉండాలి. ఇక్కడ చూసుకొని సాల్ట్, స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకొని మొత్తం కలుపుకొని మొత్తం కలిసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు స్పూనున్నర కారం అనేది వేసుకోండి. మీకు సరిపడా కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్తోని ఒక్క గ్లాస్ వాటర్ అనేది వేసుకొని పూర్తిగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని అప్పుడు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి.
చూసారు కదా, ఇంకొంచెం దగ్గరికి వచ్చింది. అలాగా ఈ మధ్యలో రెండు మూడు సార్లుగా మూత తీసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. మనకి పూర్తిగా సిమ్లోనే ఉడకాలి. అలా ఉడికితేనే మనకి కూర బాగా దగ్గరికి వచ్చి ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది. చూసారు కదా, నేను ధనియాల పౌడర్ మాత్రమే వేసాను, గరం మసాలా వేయలేదు. హెల్త్కి సంబంధించి కాబట్టి నేను ధనియాల పౌడరే నేను వేసుకున్నాను. మీకు పూర్తిగా ఆప్షనల్, ధనియాల పౌడర్ నచ్చకపోతే కనుక దాన్ని స్కిప్ చేసి మీరు గరం మసాలా కానీ ఏదైనా ఎక్స్ట్రా మసాలా మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకొని పక్కకు తీసేసుకున్నాను. ఈ కూర అనేది ఇద్దరికి కరెక్ట్గా వస్తుంది. చాలా చాలా బాగుంది. ముక్క చాలా మెత్తగా ఉంది. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.